నన్ను నా కుటుంబాన్ని నాశనం చేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు కొడుకు కంకణం కట్టుకున్నారని అడుగుతా ఉన్నా. ఏం తప్పు చేశావని అడుగుతా ఉన్నా. ప్రజాస్వామ్యంలో మేము మాట్లాడటం తప్ప అంటే బుర్ర నీకు పాడైపోయిందంటే నిజంగానే పాడైపోయింది. నీకు పాడవకపోతే నా మీద ఎందుకు దాడికి నువ్వు విసుగొలుపుతావు? నా కుటుంబం, నా ఇంటి మీద పెట్రోల్ బాంబులా, కర్రలా, రాడ్లా, కొన్ని వందల మంది నీ సైన్యాన్ని పంపిస్తావా? ఇదిగో కేశినేని శివనాథ్ ఆధ్వర్యంలో మొత్తం విజయవాడ నుంచి అందరూ కూడా బ్లేడ్ బ్యాచ్ రమ్మని, ఇదిగో ఇదంతా కూడా మీరు చదవాలా. ఫేస్బుక్లో పోస్ట్ పోస్టులు పెట్టారు. పోస్టులు పెట్టి మరి జనాన్ని రప్పించారు. లోకేష్ కనుసన్నల్లో కేశినేని శివనాథ్ ఆధ్వర్యంలో బలహీన వర్గాల మీద దాడి. ఇదిగో వాట్సాప్, ఈ కాన్స్టిట్యున్సీ నుంచి జోగి రమేష్ మీద దాడి చేస్తున్నాం రమ్మని చెప్పేసి ముందుగానే పక్కా ప్రణాళికతో దాడి. మీరు చూశారు ఇవన్నీ ఎట్లా ఏ విధంగా బాటిల్స్ ఇసురుతా ఉన్నారో, పెట్రోల్ బాంబులు వేస్తా ఉన్నారో, ఈ సన్నివేశాలన్నీ కూడా మీరు చూడాలి. ఇదిగో విజయవాడ లీడరు, ఏమో లీడర్ గారంట, మరేమో ఆశా గారంట, ఏం ఆధ్వర్యం వహించింది మరి విజయవాడ పనిచేసంటారా? ఈ ఈ అక్క చెల్లెళ్ళు వీళ్ళని కూడా తెచ్చేసారు పాపం అందరినీ. బ్లేడ్ బ్యాచీలు అందరూ పిక్ పాకెటర్లు, ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు, ఇతని నేతృత్వంలో వచ్చారు వీళ్ళంతా. మీకు ప్లే కూడా చేసి చూపిస్తాను ఏ విధంగా డీసీపీ గారు, డీసీపీ గున్నం రామకృష్ణ గారు, సిఐ గారు, డీసీపీ గున్నం రామకృష్ణ గారు, సిఐ గారు దీని తెలుగుదేశం పార్టీ లీడర్తో ఏ విధంగా మంతనాలు ముందుగా జరుపుతా ఉన్నాడో ఈ సన్నివేశాలు ఒకసారి చూడండి మీరు అందరూ కూడా. ఇన్సిడెంట్కి ముందు, దాడికి ముందు ప్లాన్ ఏ విధంగా చేస్తా ఉన్నారో అంటే పోలీస్ అధికారులు, తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా కలిసి ఏ విధంగా లోకేష్ సారథ్యంలో కుట్ర జరిగిందో ఒకసారి మీరు అందరూ కూడా చూడాలి.
రెండు గంటలకు జరిగిన సన్నివేశం ఇదంతా. ప్లే చేయి, ప్లే చేయి, ఇంకోటి తీసి ఇంకోటి పెట్టు, ఇంకోటి పెట్టు. ఇదిగో చూడండి పెట్రోల్ బాంబులు, అదిగో చూడండి అతను పెట్రోల్ సీసా
మళ్ళీ పెట్టు,
మళ్ళీ పెట్టు. అదిగో పెట్రోల్ సీసా చూడండి, పెట్రోల్ సీసాలు చూడండి అంటే తీసుకొస్తున్నారు. మీరు చూడండి, మీడియా మిత్రులు అందరూ చూడాలి. ఇదిగోండి పోలీస్ చూడండి, అంటే ఎస్కార్ట్ ఇస్తున్నారు వీళ్ళు, వాళ్ళకి ఎస్కార్ట్. కనీసం లాఠీలు లేవు. చూడండి ఆ పెట్రోల్ బాంబు ఎట్లా, ఇదిగో చూడండి ఇతనైనా, అదిగో అదిగో ఈ ఆ పెట్రోల్ బాంబులు వేసింది నేను చెప్పిన, పెట్రోల్ బాంబు వేసింది చూపించు. ఇదిగో ఇతను చూడండి, ఇదిగో
ప్లే చేయి, ప్లే చేయి.
చూడండి, చూడండి ఎంత దుర్మార్గం చూడండి. రాష్ట్ర మీ ద్వారా రాష్ట్ర ప్రజలందరూ కూడా చూడాలి. దయచేసి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ వికృత చేష్టల్ని, ఈ క్రూరత్వాన్ని, పోలీసు వ్యవస్థను చూడండి, కాళ్ళ కింద వేసి తొక్కుతా ఉన్నారు. సరిపోదు. ఆ సీసా వేసేది ఒకసారి చూపించు, ఆ సీసా వేసేది ఒకసారి చూపించు. ఇదిగో చూడండి, ఇదిగో చప్పట్లు కొడుతున్నారు చూడండి ఇక్కడ, ఇదిగో చప్పట్లు కొడుతున్నారు, ఆనందం చూడండి. మీ సమక్షంలో చాలామంది మీడియా మిత్రులు ఏ విధంగా నా ఇంటి మీద దాడి చేశారు, ఏ విధంగా క్రూరంగా రాక్షసంగా ప్రవర్తించారో మీరందరూ కూడా చూశారు. ఈ విధంగా రాక్షసంగా క్రూరంగా ప్రవర్తిస్తూ ప్రవర్తించి మరలా అగైన్ నేను మాట్లాడిన మాటల మీద కేసు ఫైల్ చేశారు. కేసు కేసులు నేను నిన్న మాట్లాడితే ప్రజాస్వామ్యంలో నేను అనకూడని మా అంటే ఎనభై మూడు రోజుల పాటు నన్ను జైల్లో పెట్టి నిర్బంధించి ఆ తరువాత నా ఇంటి మీద దాడి చేసి నన్ను నా కుటుంబాన్ని మట్టు పెట్టాలనో లేకపోతే భయపెట్టాలని చెప్పేసి చూసి మరలా అగైన్ తిరుపతిలో ఒక కేసు రెండు కేసులు, మళ్ళీ ఇబ్రహీంపట్నంలో ఒక కేసు రెండు కేసులు. అంటే నువ్వు కేసులు పెట్టి నన్ను జైలుకు పంపించి నన్ను దడిపించాలని చెప్పేసి మీరు చూడాలని చూడాలని చెప్పేసి అనుకుంటున్నారేమో. ఇందాక ఒక ట్వీటా ఇది చంద్రబాబు నాయుడు గారు ఇది మాట్లాడారు, రాలేదా? జోగి రమేష్ ఇంటి మీద దాడి చేస్తే ఎవరినైనా క్షమించొద్దు, లేకపోతే అరెస్ట్. డైరెక్ట్గా డైరెక్ట్గా పోలీసుల సమక్షంలో తెలుగుదేశం పార్టీ పోలీసులు మీ అబ్బాయి లోకేష్ నేతృత్వంలోనే ఈ దాడి జరిగింది. మీడియా మిత్రుల సమక్షంలో ప్రజలకు చెప్తా ఉన్నా, రేపు నా మీద ఎటువంటి ఇబ్బంది జరిగినా, నా మీద ఎటువంటి దాడి జరిగినా, లేకపోతే నన్ను ఏ విధమైన చిత్రహింసలకు గురి చేయాలని చూసినా ఒకటే చెప్తా ఉన్నా, లోకేష్ అనే వ్యక్తి నా మీద దాడి చేయాలన్నా, నన్ను మట్టు పెట్టాలన్నా, నా ఇంటిని దహనం చేయాలన్నా దీని అంతటికీ కారణం కూడా లోకేషేనని చెప్పేసి మీడియా మిత్రుల సమక్షంలో చెప్తా ఉన్నా, ప్రజలకి చెప్తా ఉన్నా. అంటే ఇంత క్రూరత్వానికి.